చూడగానే నోట్లో నోరూరించే ఈ స్వీట్ అనేది చాలా చాలా సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చండి. కానీ చిన్న మిస్టేక్లో ఒకే ఒక నిమిషం పొరపాటైనందుకు ఈ రెసిపీ మొత్తానికి ఎత్తిపోయింది. ఎన్నో పోయినాయి కానీ అవన్నీ నేను పెట్టలేదు. కానీ ఎప్పుడు బాగొచ్చే వీడియోసే కాదు, ఇలా మిస్టేక్ అయిన వీడియోస్ కూడా పెట్టాలి. ఎందుకంటే చాలామంది మీరు చేసినట్టే మేము చేసాము కానీ ఫెయిల్ అయింది అని అంటుంటారు. నిజం చెప్తున్నాను, ఎంత ఎక్స్పీరియన్స్ ఎంత వంట మాస్టర్ అయినా సరే ఏదైనా చిన్న మిస్టేకో లేదా అక్కడ టైం స్పెండ్ చేయకపోవడమో లేకపోతే సరిగ్గా శ్రద్ధకు పెట్టకపోతే మాత్రము అతను ఎంత పెద్దవాడైనా సరే అండి, ఎంత పెద్ద వంట మాస్టర్ అయినా సరే వంట అనేది మిస్టేక్ అయి ఎత్తిపోతుంది అక్కడ. అలాగే నాకు కూడా నేను పాకం అనేది చాలా బాగా పడతాను, కానీ చిన్న నిర్లక్ష్యం చేసినందుకు ఒక్క నిమిషం ఆలస్యం చేసినందుకు పాకం అనేది అసలు రెసిపీ అనేది ఎత్తిపోయింది. అసలు నోట్లో పెట్టుకోలేనంత తిననీలంతగా అసలు పడేసాను ఈ రెసిపీ మొత్తానికి. అసలు నాకు ఏ రెసిపీ అనేది నాకు అంత బాధ అనిపించలేదు. ఏదైనా కొంచెం మిస్టేక్ అయినా తినొచ్చు, కానీ ఇది చాలా ఇదిగా అయిపోయింది. చాలామంది వంట చేసుకోవడం తినడం ఇంతే కదా ఏముంది అని అనుకుంటుంటారు, కానీ కష్టం ఎంతుందో ఈ వీడియో పరంగా మీకు చెప్పేస్తాను. ఇందులో యూట్యూబ్ అనేది ఒక పెట్టుబడి లాంటిదే, అది ఏమి ఊరికేం పెట్టట్లేదు మనము. ఇందులో పెట్టుబడి లాగానే ఏమంటే వీడియోస్ అనేది మనం బాగా చేసుకోవాలి లేదా కంటిన్యూగా పెట్టేసుకోవాలి. కంటెంట్ అనేది మంచిది ఎంచుకోవాలి, చెప్పే విధానం కావచ్చు, చూపించే విధానం కావచ్చు, అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే మన ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. చాలామంది యూట్యూబర్స్ కొన్ని కొంతవరకు చేసి యాసిడ్కి వచ్చేసి పెట్టేస్తుంటారు, సగంలోనే స్టాప్ చేస్తుంటారు. అలా వద్దు. ఏదైనా సరే ఒక్కసారి రెండు సార్లకు రాదండి, రెండు మూడు సార్లు దాన్ని ప్రయత్నించినాక మూడోసారికి కరెక్ట్గా వస్తుంది. మనం వాళ్ళని చూసేసి డైరెక్ట్గా వచ్చి చేసేసినామంటే అస్సలు రాదు. ఏ రెసిపీ అయినా సరే రెండు మూడు సార్లు చేసిన తర్వాతకి నాలుగోసారి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. అదైనా సరే చాలా జాగ్రత్తగా చూసి చేసేసుకోవాలి. చాలాసార్లు వంట చేసేటప్పుడు మధ్యలో నేను ఒకటి చెప్తూ ఉంటాను, మంట అనేది తగ్గించి పెట్టుకోండి, మంట అనేది హై పెట్టేసుకోండి, మంట అనేది మీడియంలో పెట్టేసుకోండి అని. ఆ మాట నేను ఎందుకు చెప్తానంటే ఇదే ఇదే చూడండి ఉదాహరణకి ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అంత పర్ఫెక్ట్గా అయింది, ఈ పాకం దగ్గర వచ్చేసి నాకు ఈ స్వీట్ అనేది ఎత్తిపోయింది. ఎందుకు అలా జరిగిందంటే నేను మీడియం మంటలో పెట్టాల్సిన పాకం పాకం వచ్చినప్పుడు మీడియం మంటలో తగ్గించి పెట్టాల్సిన స్టవ్ని హైలో పెట్టడంతో అది ఒకే ఒక్క నిమిషంలో పాకం అనేది పూర్తిగా ముదురు పాకం అయిపోయి మాడిపోయి నాకు ఈ స్వీట్ అనేది టోటల్గా ఎత్తిపోయింది. సరే ఎట్నో కొట్ట మళ్ళీ షుగర్ వేసేసి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసి దీన్ని ఎక్స్ ఎట్లయినా కానీ బాగా రిపేర్ చేయాలనుకున్నాను, కానీ కాలేదు. ఏదైనా కానీ తినేటప్పుడు ఫ్లేవర్ బాగుండాలి, లేదా తిన్న తర్వాతన్నా కనీసం నోటికన్నా బాగుండాలి. తినడానికి చేదుగా ఉంది, అలాగే స్మెల్ మాత్రము మాడు వాసన వచ్చేస్తుంది. అందుకనేసి ఈ రెసిపీ అనేది నేను పెట్టలేదు. రెండు రోజులైంది ఆలోచిస్తున్నా, నేను మూడు గంటల సేపు కష్టపడ్డాను కానీ రెసిపీ అనేది పోయింది కదా, దీన్ని వద్దు అని అనుకున్నాను. కానీ ఇలా మిస్టేక్లు కూడా కొన్ని వీడియోస్ అన్నా లేదా ఒకటో రెండు వీడియోస్ అన్నా మిస్టేక్ అయినటివన్నా పెట్టాలి.
అప్పుడన్నా అవతల వాళ్ళు చేసేటప్పుడు శ్రద్ధగా చేస్తారు. ఎందుకు స్టవ్ అనేది తగ్గించాలి, మీడియంలో పెట్టుకోవాలి, హై మంటలో పెట్టాలని ఎందుకు చెప్తారో ఈ వీడియో పరంగానన్నా అర్థమవుతుంది అనేసి నేను ఈ వీడియో అనేది చాలామంది ఏమనుకుంటారంటే ఈమె పనే బాగుంది, చేసుకుంటుంది, తింటుందని.
పెట్టాల్సి వచ్చింది.
కానీ దీంట్లో ఎంత కష్టం ఉండేది కనపడదు, వీడియోలు చేసే వాళ్ళకి మాత్రమే కనపడుతుంది. ఇక్కడ మూడు గంటల సేపు నేను కష్టపడినా కానీ ఇక్కడ ఫలితం రాలేదు. అలాగే చాలామంది వీడియోస్ అనేది నేను ఇది ఒక జాబ్ లాగా, ఒక బిజినెస్ లాగా అనుకొని యూట్యూబ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఒక పెట్టుబడి లాగానే నాకు. అంతేగాని ఇలా చాలామంది చీరల వ్యాపారం, వేరే వేరే వ్యాపారాలలో చేస్తూ ఉంటారు. దాంట్లో లాభం వస్తుంది, నష్టం వస్తుంది. నేను కూడా అలాగే అనుకొని మైండ్ సెట్ అనేది ఫిక్స్ చేసుకుంటాను. మళ్ళీ ఇలాంటి పొరపాటు మళ్ళీ చేయకూడదనేసి నేను మైండ్లో అనుకొని మళ్ళీ వీడియోస్ అనేది కంటిన్యూ పెట్టేసుకుంటుంటాను. యూట్యూబ్ అనేది ఒక బిజినెస్ లాగా, ఒక జాబ్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. యూట్యూబ్ చేసేవాళ్ళు ఏదైనా మిస్టేక్ అయినా మళ్ళీ ఇంకోసారి ఆ మిస్టేక్ జరగకూడదని ఆలోచించుకొని మైండ్లో పెట్టుకొని యూట్యూబ్ అనేది చేసుకోవాలి. ఏదో చేసామంటే చేసాం, పెట్టామంటే పెట్టామంటే అస్సలు మన ఛానల్ గ్రోత్ అనేది ఉండదండి. ఈ మిస్టేక్ అనేది తెలియాలని పెట్టాను.